ఈ తీర్పులో ఈరోజు ఒక ఆశాజనకం అయితే కనిపించింది. దేశంలో ప్రధానంగా భారతదేశంలో ఉన్న నిచ్చెనమెట్ల కుల సమాజంలో ప్రజలు ఒక్కటిగా ఉండటానికి గుర్తించినటువంటి ఒక వ్యవస్థలో ఈరోజు ఈ కులాంకార హత్య జరిగింది. ఈ కులాంకార హత్యలో జరిగినటువంటి ఈ తీర్పు ప్రణయ్కి న్యాయం జరిగింది అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మళ్ళీ కులాంకార హత్యలకు ఎవరు పాల్పడకుండా ఒక హెచ్చరిక లెక్క పనిచేస్తుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.
ప్రణయ్ హత్యలో ఎవరైతే అమృత ఉన్నదో ఒక లేడీ నిన్ననే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం అనేది జరిగింది. ఈ రోజు ఈ తీర్పు నిలువరించింది కూడా ఒక మహిళా న్యాయమూర్తి. మరి నిజంగా న్యాయం జరిగిందని మేము అనుకుంటున్నాం. A2కి మరణశిక్ష విధించడం అనేది జరిగింది. A3 to A7కి లైఫ్ ఇంప్రిజ్మెంట్ అనేది జరిగిందండి. ఫైన్ కూడా SC ST case కూడా అట్రాసిటీ కేసు కూడా ఇంపోజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రాసిక్యూషన్లో మరి పీపీ గారు చాలా చాలా వెరీ వెరీ హార్డ్ వర్క్ చేయడం అనేది జరిగింది. మరి దానికి సపోర్టుగా ప్రణయ్ హత్యలో భార్య అయిన అమృత కూడా తన ఫైటింగ్ని ఎక్కడా కూడా ఆపలేదు. మరి పోలీసులు ప్రతి ఒక్కరి కృషి ఉందని మనం భావించవచ్చు. మరి సొసైటీకి ఒక గుడ్ మెసేజ్.
అద్భుతమైనటువంటి ఇన్వెస్టిగేషను. ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో మీకు ఇలాంటి ఛార్జ్షీటు అరుదుగా కనపడుతుంది. ఎక్కడ కూడా నేరస్తుడు తప్పించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఫిక్స్ చేయడం జరిగింది. Pin to pin after commission of the murder, before after వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో, ఏ కదలికలు అయితే ఉన్నాయో టవర్ లొకేషన్తో సహా పూర్తిగా వాళ్ళ facial identification of the A2 ఫేషియల్తో సహా ప్రతిదీ కూడా వారు కలెక్ట్ చేశారు. ముఖ్యంగా documentary evidence, electronic evidence, scientific, all type of ఎవిడెన్స్ను produce చేయడం జరిగింది. ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కుట్ర కోణాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టే ఈ తీర్పు, ముఖ్యంగా ఈ తీర్పు మేము స్వాగతిస్తున్నాం. ఈ తీర్పును న్యాయ వ్యవస్థలో కీలకమైన తీర్పుగా భావించవచ్చు. ఈ తీర్పు వల్ల సమాజంలో మార్పుతో పాటు మనిషిలో కులగజ్జి ఏ రకంగా పేరుకపోయిందో ఆ కులగజ్జితోటి జరుగుతున్నటువంటి హత్యలకి ఇది నాంది పలికేటువంటి ఆవశ్యకత ఉంటుంది భవిష్యత్తులో. ఈ తీర్పును ప్రాసిక్యూషను స్వాగతిస్తుంది. ఓరల్ ఎవిడెన్స్లో దాదాపు ఐ విట్నెస్లతో సహా 37 మంది ఓరల్ ఎవిడెన్స్లో చెప్పడం జరిగింది. మొత్తం 102 సాక్షులతో పాటు ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. 102 విట్నెస్లను ఛార్జ్షీట్లో సైట్ చేయడం జరిగింది. అందులో ప్రాసిక్యూషన్ 78 మంది విట్నెస్లను ఎవిడెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. 78 మందిలో ఓరల్ ఎవిడెన్స్ ఇంక్లూడింగ్ I విట్నెస్లు 37 మంది. దీంట్లో సైంటిఫిక్ ఆఫీసర్లు 17 మంది, 17 మంది సైంటిఫిక్ ఆఫీసర్లు, దాదాపు 10 మంది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు అసిస్టు ఐఓ గారికి అసిస్ట్ చేసినటువంటి వాళ్ళు, మిగతా ఇద్దరు జ్యుడిషియల్ ఆఫీసర్లు ఎవరైతే టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్ కండక్ట్ చేశారో, అట్లాగే 164 రికార్డ్ చేసినటువంటి మెజిస్ట్రేట్ల ఇద్దరు సాక్ష్యం కూడా కోర్టు వారు తీసుకున్నారు, రికార్డ్ చేశారు. మొత్తంగా 78 మంది సాక్షులో చాలా పటిష్టంగా కోర్టు నమ్మదగ్గే విధంగా చాలా క్రెడిబుల్ ఎవిడెన్స్ తోటి వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రికార్డ్ చేయడం వల్ల court oral evidence, documentary evidence, scientific evidence, technical ఎవిడెన్స్ను పరిగణలోకి తీసుకొని ఈ తీర్పు ఇచ్చిందని చెప్పవచ్చు. బెదిరింపులు అంటూ ఏం లేవు. నేను కూడా ఈ కేసును చాలా ఛాలెంజ్గానే తీసుకున్నాను. పోలీసు వారు ఎంత సీరియస్గా తీసుకొని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారో కోర్టు పరిధిలో నేను కూడా అంతే లెవెల్లో సీరియస్గా తీసుకున్నాను. ఎవ్రీ విట్నెస్ను, ప్రతి విట్నెస్ను కోర్టులో ఎలా చెప్పాలనే దానిపైన చాలా స్పష్టంగా, చాలా సుదీర్ఘంగా, చాలా మంచి ఎవిడెన్స్ లీడ్ చేసిననే నేను భావిస్తున్నాను. ఇది న్యాయ వ్యవస్థలో ఒక కీలకమైన తీర్పుగా దీన్ని పేర్కొనవచ్చు. ఈ తీర్పు వల్ల సమాజంలో మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. నిజానికి ఈ కేసు ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్గా కోర్టు వారు ఏదైతే ఛార్జెస్ ఫ్రేమ్ చేశారో అన్ని సెక్షన్లను సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేయడం జరిగింది అగనెస్ట్ ఆల్ the accused. ఈ కేసును ఆనాటి ఎస్పీ గారు రంగనాథ్ గారు సీరియస్గా తీసుకోవడం, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా పి శ్రీనివాస్ గారిని నియమించడం, ఆయన టీమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ తోటి షార్ట్ పీరియడ్లోనే ఛార్జ్షీట్ ఫైల్ చేసి దాదాపు documentary, oral, electronic, technical all the piece of evidence collect చేసి కోర్టు ముందర పెట్టారు వాళ్ళు. ఈ కోర్టులు ఈ కేసు నడుస్తున్నటువంటి సందర్భంలో విట్నెస్లను ప్రొడ్యూస్ చేయడం కానీ, బీహార్ నుంచి విట్నెస్లను ప్రొడ్యూస్ చేయడం కానీ, అక్యూజ్డ్లను సకాలంలో ప్రొడ్యూస్ చేయడంలో మిర్యాలగూడ డిఎస్పి గారు రాజశేఖర్ రాజు గారు కీలకంగా పనిచేశారు. దీంట్లో వారు హైకోర్టులో కూడా బెయిల్ రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ A2 తరపున ఫేక్ షూరిటీ ఫైల్ చేస్తే, సబ్మిట్ చేస్తే దానిపైన కూడా కేసు రిజిస్టర్ చేసి సక్సెస్ఫుల్గా A2 రిలీజ్ను అడ్డుకోవడం జరిగింది. వారిని సందర్భంగా అభినందిస్తూ సక్సెస్ఫుల్గా ఈ విట్నెస్లను ప్రొడ్యూస్ చేయడం వారిది కీలక పాత్ర. అట్లాగే రంగనాథ్ గారు కూడా చాలా సిన్సియర్గా ఈ కేసును ఆనెస్ట్ ఇన్వెస్టిగేషన్, నాకు తెలిసి జ్యుడిషియల్ ప్రాసెస్లో కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో కానీ ఇంత అద్భుతమైనటువంటి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం అంటే చాలా ఆనెస్ట్ ఇన్వెస్టిగేషన్ జరిగిందని చెప్పవచ్చు. వారు ఏదైతే కోర్టు ముందులో ప్రవేశపెట్టారో documentary evidence, electronic, technical, oral మొత్తంగా 78 మంది ప్రాసిక్యూషన్ విట్నెస్లను కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎగ్జామ్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు 17 మంది సైంటిఫిక్ ఆఫీసర్లు వాళ్ళు నిందితుల మొబైల్ ఫోన్లు ఆఫ్టర్ అరెస్ట్ తర్వాత కలెక్ట్ చేసి వాటిని అనలైజ్ చేసి ఒకరికొకరు కనెక్టివిటీ ఎట్లా ఉందో after commission of the murder of the Pranay Kumar తర్వాత దానికంటే ముందు వాళ్ళు ఎట్టెట్లా సంభాషించుకున్నారో పూర్తిగా రిట్రైవ్ చేసి అనలైజ్ చేసి రిపోర్ట్ చేశారు. అట్లాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దాదాపు 10 మంది అసిస్టు ఐఓ, మెయిన్ ఐఓ శ్రీనివాసరావు కీలకంగా పనిచేశారు దీంట్లో. అట్లాగే ఐఓలు ఎవరైతే ఉన్నారో అసిస్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ, అట్లాగే ఈ కేసులో ప్రధానంగా సాక్ష్యము ఐ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో అమృతవర్షిని, అట్లాగే ప్రణయ్ కుమార్ తల్లి ప్రేమలత, వాళ్ళ సాక్ష్యం కీలకంగా మారింది. Identification of the A2 Subhash Kumar శర్మను identify చేయడం కానీ, అట్లాగే ఇద్దరు జ్యుడిషియల్ ఆఫీసర్లు టెస్ట్ ఐడెంటిఫికేషన్ పీరియడ్లో కూడా ఐ విట్నెస్లు ఐడెంటిఫై చేయడం, ముఖ్యంగా సీసీ కెమెరా జ్యోతి హాస్పిటల్లో ఆ మర్డరు సీన్ ఏదైతే రికవర్ అయిందో అది చాలా కీలకంగా పనిచేసింది. దీంట్లో నేరస్తులు ఎక్కడెక్కడైతే షెల్టర్లు తీసుకున్నారో హోటల్ కానీ లాడ్జీలు కానీ అన్ని చోట్ల పోలీస్ ఆఫీసర్లు చాలా పక్కడబందిగా వారు ఉన్నటువంటి స్టే చేసినటువంటి హోటల్ రికార్డు కానీ సీసీ ఫుటేజ్లు కానీ every bit of evidence collect చేయడం జరిగింది. ప్రాసిక్యూషన్ కూడా సక్సెస్ఫుల్గా ఆనెస్ట్గా ఇక్కడ విట్నెస్లు ఎవరైతే చెప్పారో వాళ్ళు ప్రాంప్ట్గా ఎవిడెన్స్ దీంట్లో ఇచ్చారు. కోర్టు వారు కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇవాళ ప్రజెంట్ ఎస్పీ గారు ముఖ్యంగా శరత్చంద్ర పవార్ గారు ఈ కేసులో చాలా కీలకంగా ఈ విట్నెస్లు ప్రొడ్యూస్ చేయడంలో ఎప్పటికప్పుడు డిఎస్పీ మిర్యాలగూడ గారికి డైరెక్షన్ ఇస్తూ వారు ఈ త్వరలో తీర్పు రావడానికి వారి కీలక పాత్ర పోషించారు. వారిని అభినందిస్తూ వారికి thanks చెప్తా ఉన్నాం. ఇవాళ ఈరోజు వెలువడినటువంటి తీర్పులో ముఖ్యంగా A2 Subhash Kumar Sharma ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే ప్రణయ్ కుమార్ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది.